నమస్కారం, welcome to G K News nine.
విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా పనిచేస్తామని కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శాతవాహన యూనివర్సిటీ జేఏసీ వ్యవస్థాపక చైర్మన్ చెన్నమల్ల చైతన్య మాట్లాడుతూ, జంగులో జెండాలు మోసినోళ్లు, తరగతి గదిలో చదివినోళ్లు, పోరులో ఒరవడి మార్చినోళ్లు ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు నాడు తెలంగాణ పోరులో నేలరాలిన రిపీట్ నాడు తెలంగాణ పోరులో నేలరాలిన ఆ తారలు ఈ విధంగా కొట్లాడి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పదేళ్ల కాలంలో సుభిక్షంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు గురుకులాల్లో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటనపై మొన్నటికి మొన్న ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడిలో శైలజ అనే అమ్మాయి మృతి చెందగా, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు మంది విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరం. ఆ సంగతి మరవకముందే కరీంనగర్ జిల్లాలో బాలికల పాఠశాలలో ముప్పై రెండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం దుర్మార్గమని, మరి ఎందుకు ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ విద్యార్థి నాయకులు నైతం మహేష్, బండా అశోక్, ఉట్కూరి అనూప్ రెడ్డి, అనోత్ అరుణ్ తేజ, సైద్ అబ్దుల్ గఫార్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ఏదైతే ఫుడ్ పాయిజన్ పైన పలుమార్లు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి శాతవాహన యూనివర్సిటీ తరఫున ఎన్నిసార్లు రాస్తారోకోలు చేసినా, ధర్నాలు చేసినా, దిష్టిబొమ్మ దహనం చేసినా కూడా మొద్దు నిద్ర విడవకుండా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బడుగు బలహీన వర్గాలు గురుకులాల్లో చదువుకుంటా ఉంటే పేద మధ్యతరగతి విద్యార్థుల విద్యకు దూరం చేసేటువంటి ధోరణి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈరోజు ఎమ్మెల్సీల పైన ఉన్నటువంటి దృష్టి, రాజకీయం పైన ఉన్నటువంటి దృష్టి విద్యార్థుల పైన ఎందుకు లేదని చెప్పేసి కూడా మా శాతవాహన యూనివర్సిటీ నుంచి విద్యార్థులు మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. మీరు రానున్న రోజుల లోపల విద్యార్థుల పైన ఇటువంటి మళ్ళీ రిపీట్ అయితే రానున్న రోజుల లోపల ఈ కరీంనగర్ గడ్డ నుంచే మీ యొక్క మంత్రులని ఎమ్మెల్యేని రోడ్ల మీద తిరగకుండా అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని శాతవాహన జేఏసీ హెచ్చరిస్తా ఉన్నది. కాబట్టి వెంటనే సిగ్గు తెచ్చుకొని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని విద్యార్థుల పైన, విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న రోజుల లోపల కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది.
జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు. జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, తరగతి గదులలో చదివినోళ్ళు, పోరులో ఉరవడి మార్చినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, నాడు తెలంగాణ పోరులో నేల రాలిన ఆతారలు.
ఈ విధంగా కొట్లాడి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పదేళ్ల కాలంలో సుభిక్షంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు గురుకులాలలో ఫుడ్ పాయిజన్ సంఘటనపై మొన్నటికి మొన్న ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడిలో శైలజ అనే అమ్మాయి మృతి చెందగా, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు మంది విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరం. ఆ సంఘటన మరో ముందే కరీంనగర్ జిల్లాలో మొన్న కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి శర్మానగర్లో మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలో ముప్పై రెండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైంది. మరి ఎందుకు ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర పోతా ఉంది? విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడితే రాబోయే రోజులలో గంతే గద్దె దిగే విధంగా మేము పనిచేస్తామని చెప్పేసి అని మా శాతవాహన జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాడు పదకొండు గురుకులాలు ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపుగా వెయ్యి గురుకులాలు నిర్మించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలను ఎస్టాబ్లిష్ చేసి పేద విద్యార్థులందరూ చదువుకుని గురుకులాలు చదువుకున్న విద్యార్థులు ఎవరెస్ట్ శిఖరాన్ని ముద్దాడి ఆనాడు పేరెంట్స్ కూడా ఖచ్చితంగా మా యొక్క విద్యార్థులందరూ కూడా ఈ గురుకులాలు చదువుకోవాలని చెప్పేసి కంకణం కట్టిన రోజు మనకు ఆ రోజుల్లో గుర్తొచ్చా ఉండే. ఇప్పుడు చూస్తే ఈ గురుకులాలలో ఫుడ్ పాయిజన్ తోటి చాలా మంది అస్వస్థ గురవుతున్నారు. దాదాపు చూసినట్లయితే ఎలుకలు తిరుగుతా ఉన్నాయి, కుక్కలు తిరుగుతా ఉన్నాయి, పందులు తిరుగుతా ఉన్నాయి. మరి ఏం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు. విద్యాశాఖ మళ్ళీ ఇంతవరకు కేటాయించలేదు. కొత్త పుచ్చపోనికి పొద్దురగా అన్నట్టు అన్ని శాఖలు దగ్గర పెట్టుకొని ఈ తెలంగాణ ప్రజలపైన, పేద ప్రజలపైన చాలా సవత్తని ప్రేమ చూపిస్తా ఉన్నాడు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? అలాగే deputy C M deputy C M Mallu Bhatti Vikramarka గారు కూడా ఈ యొక్క గురుకులాల పైన ఎందుకు మరి కొంచెం కూడా చొరవ చూపలేకపోతా ఉన్నాడు? ఆ రోజులలో గురుకుల బాట నేపథ్యంలో చాలా మంది కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా గురుకులాలకు వెళ్ళి ఆ యొక్క మెను మార్చామని చెప్పేసి, మెచ్చార్జీలు పెంచామని చెప్పేసి కూడా చెప్పినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఈ గురుకులాల పరిస్థితి కూడా అస్తవ్యస్తకు గురవుతున్నది. మరి మీరు ఏం చేస్తున్నారంటే ఇంటిగ్రేటెడ్ గురుకులాలు నిర్మించుకుంటూ వాటితోటి మీ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఆ పెట్టుబడిదారులు, పెత్తందారులు వాళ్లకు పైసలు మూటగట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి గురుకులాల పైన ఇప్పటికైనా ఈ యొక్క సవత్తని ప్రేమ వీడి, ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి గురుకులాలు చదువుకున్న విద్యార్థులకు కూడా మంచి మెనుతోటి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటూ, అయ్యా దాదాపుగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా గురుకులాల్లో చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కలలు కంటారు. అలాంటి నాణ్యమైన విద్యను కావచ్చు, అలాగే నాణ్యమైన భోజనాన్ని కావచ్చు, మీరు ఇంతవరకు కూడా కల్పిస్తలేరు. అది చాలా బాధ వేస్తా ఉంది. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి గురుకులాల పైన కనుక మీరు మంచి ప్రేమ చూపినట్లయితే మీ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకురావడం తీసుకురాకుండా విద్యార్థులకు బెదిరింపు బెదిరింపు దూరం చేస్తా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. మరి ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు? కొట్లాడి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇంత చిన్న చూపు చూ- చూస్తా ఉన్నారు? మా యొక్క దళిత, గిరిజన, బీసీ, మైనార్టీ విద్యార్థులపైన ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నారు? చాలా బాధ వేస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఒకవేళ అలా పునరావృతం మాత్రం ఖచ్చితంగా గద్దె దింపే విధంగా ప్రయత్నం చేస్తామని, గద్దె దింపే విధంగానే లక్ష్యంగా పనిచేస్తామని మేము శాతవాహన జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.